అనగనగా లక్ష్మీపురం అనే గ్రామంలో పార్వతమ్మ అనే ధనవంతురాలు ఉండేది. ఆమె ఒట్టి పిసినిగొట్టు స్వభావం గలది. అటు నుంచి ఒక అతను వెళ్తున్నాడు. అరే సుబ్బిగా, ఇటురా ఒకసారి అని పిలిచింది. ఆ చెప్పు పెద్దమ్మ, ఏంటి అని అడిగాడు. ఎక్కడికి వెళ్తున్నావురా? ప్రయాణం ఎక్కడికో, పొద్దున్నే ప్రయాణం చేస్తున్నావు ఎక్కడికో అంటే, ఇంకెక్కడికి వెళ్తాను పెద్దమ్మ, పొలానికి వెళ్తున్నాను, కనిపించట్లేదా అన్నాడు. అయితే పార్వతమ్మ అంటుంది, అవురా సుబ్బిగా, నా పొలంలో కొంత పని చేయడానికి ఒక పనోడు కావాలిరా, నువ్వేమైనా సర్దుబాటు చేస్తావా ఎవరినైనా అని అడిగింది. అవునా పెద్దమ్మ, వేరే ఎవరినో ఎందుకు చూడ్డం, నేనే చేస్తాను, ఎంత ఇస్తావో చెప్పు అని అంటాడు సుబ్బిగాడు. నువ్వైతే అడగనక్కర్లేదురా, నీకైతే 50 రూపాయలు ఇచ్చేను జీతం నెల నెలకి, ప్రతీ నెల గిద్దెడు బియ్యం కూడా ఇస్తానురా, నీ సంసారానికి ఏంటి తిప్పలు చెప్పు అని అంటుంది పార్వతమ్మ. అప్పుడు సుబ్బిగాడు అంటాడు, ఏటి 50 రూపాయలే, ఒక్క రూపాయి ఇవ్వకపోయావా అంటాడు సుబ్బిగాడు. మరేంటి పెద్దమ్మ అని అలా వెటకారంగా అంటాడు. పార్వతమ్మ దానికి, ఏంట్రా సుబ్బిగా, 50 రూపాయలంటే నీకు ఎలా కనిపిస్తుందిరా? 50 రూపాయలైనా ఒకటే, ఒక్క రూపాయి అయినా ఒకటే, లక్ష్మీరా లక్ష్మి ఏమనుకుంటున్నావు అంటుంది. నీ గురించి తెలిసి కూడా నేను అడిగాను చూడు, నా చెప్పు తీసుకొని నన్ను నేను కొట్టుకోవాలి. ఇంత ఆస్తి ఉండి కూడా ఏం లాభం, అంత కకృతి ఎందుకు నీకు? అందుకేనేమో నీ మొగుడు నీతో ఉండలేక పారిపోయాడు నిన్ను వదిలేసి. ఏట్రా సుబ్బిగా, అంత మాట అనేసావేట్రా నన్ను? నీ నోరు పడిపోను. అయినా కూలినాలి చేసుకునే ఎదవలకే ఇంత పొగరుంటుంది, డబ్బు విలువ ఏం తెలుస్తుంది అంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సుబ్బిగాడేమో పనిలోకి వెళ్ళిపోతాడు. పడుకొని అదే ఆలోచిస్తూ ఉంటుంది. నాకున్న ధనం చూసి వీళ్ళంతా ఓర్వలేకున్నారు, అందుకే నన్ను చూసి కుళ్ళుకుంటారు అని అనుకుంటుంది మనసులో పార్వతమ్మ. ఒకరోజు ఇంటి పక్కన ఉన్న దుర్గ ఇంటికి వస్తుంది. పార్వతమ్మ, కొంత మా ఇంటికి చుట్టాలు వచ్చారు, కొంత బియ్యం ఇయ్యవా అరుదు, నేను మళ్ళీ తిరిగి 2-3 రోజులలో ఇచ్చేస్తాను అని అడుగుతుంది. అదేంటి ఊరికే పావలా కోసం పార కోసం పక్కింటి పొంచులు గాయకుంటే నా ఇంటి మీద పడకపోతే కొనొచ్చు కదనే, తెచ్చుకోవచ్చు కదనే అని తిట్టి పంపిస్తుంది. ఊరు ఊరంతా పనులలో నిమగ్నమైపోతుంది.
ఒక కోసు దూరం వెళ్ళి ఆ ఊళ్ళో వాటరు తెచ్చుకోవాలన్నమాట. అప్పటి కాలము ఇలాగే బిందెలతో వాటర్ని మోసేవాళ్ళన్నమాట. అయితే అలా ఊర్లో వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కలిసి బిందెలతో వాటరు ఇళ్ళల్లోకి తెచ్చుకునేవాళ్ళు. ఆ పార్వతమ్మ మాత్రం ఉన్న నీళ్ళనే తాగేది, ఎవరిని అడగకపోయేది, ఆమె ఇంకొకరికి ఇవ్వకపోయేది. అలా కొంతకాలం గడుస్తూ ఉందన్నమాట. అదేందిరా సుబ్బిగా, అదెవరి ఆవురా మన పొలంలో పడి మేస్తుంది? అది మన ఊరి పక్క ఊరు ఉంది కదా లక్ష్మీపురం, ఆ పార్వతమ్మ ఆవు. అయ్యగారు ఏం చేయమంటావు, రోజు అలాగే ఆమె ఎవరూ లేరు, పనులకు డబ్బులు ఇవ్వలేక పిసినిగొట్టుది, అలా ఎవరి పొలాల కంటే వాళ్ళ పొలాలకు పంపించేస్తుంది అయ్యగారు, ఏం చేయాలి? 50 రూపాయలు ఇస్తుందంట అయ్యగారు నెలకి. 50 రూపాయలు ఇచ్చి నెలకి గిద్దెడు బియ్యం ఇస్తాను, నీ సంసారానికి చాలా అవుతుంది అని అంటుంది అయ్యగారు. నేను చేయనని చెప్పాను అయ్యగారు, ఆమె చాలా పిసిని గొట్టుది అని ఆ యజమాని. చాలా పిసిని గొట్టుది అయ్యగారు, నాకు చెయ్యాలనిపించట్లేదు ఆమె దగ్గర పని, నేను చెయ్యనని చెప్పేశాను అయ్యగారు అని చెప్పి యజమానితో సుబ్బిగాడు చెప్తున్నాడు. అవునురా, నాకు కూడా తెలుసు ఆమె పిసినిగొట్టుతనము అనేసి అతను. అవురా, ఆవులతో గేదెలతో బాగానే సంపాదిస్తుంది కదా, బిల్డింగ్ కట్టింది కదా, భర్త లేడటగా, వదిలేసి వెళ్ళిపోయాడటగా, ఈమె బాధ భరించలేకనే అని యజమాని సుబ్బిగాడు ఇద్దరు కలిసి ఆ పార్వతమ్మ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.